సార్ మన దగ్గర చూడండి టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ దాకా బడ్జెట్ మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి.
Okay
just only thirty thousand తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది. ఇది two thousand twenty three model, thirty days return policy ఉంది.
okay sir, thirty days, ఇంతకుముందు seven days,
Thirty days return policy with ఇది two thousand fourteen model vehicle కాకుండా మన దగ్గర వన్ మంత్ వచ్చేసి ఇంజన్ గేర్ బాక్స్ వారంటీ కూడా అవైలబుల్ ఉన్నది.
one month one month guarantee,
one month దాకా engine gear box ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అది మేము కార్స్ ట్వంటీ ఫోర్ మీకు చేసి ఇస్తుంది. ఇది two thousand twenty twenty model అండి.
three years warranty కూడా ఇస్తారు.
త్రీ ఇయర్స్ గడి వారంటీ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే
స్పెషల్ ఫీచర్ ఏంటంటే మన దగ్గర జీరో డౌన్ పేమెంట్ అవైలబుల్ కూడా ఉంది. సేమ్ డే ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. ఇది Ciaz two thousand twenty twenty model అండి, పెట్రోల్లో ఉంది.
ఓకే సార్,
వన్ ఫార్టీ క్వాలిటీ చెక్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
వన్
హోమ్ టెస్ట్ డ్రైవ్ కూడా బుక్ చేసుకోవచ్చు.
ఏ ఆగండి ఆగండి ఆగండి, మీరు కార్ తీసుకున్న తర్వాత థర్టీ డేస్ తర్వాత కూడా రిటర్న్ చేయొచ్చు. అవును, మీరు విన్నది నిజమే, మీ డబ్బులు మీకు పూర్తిగా తిరిగి ఇచ్చేస్తారు. మీకు సెకండ్ హ్యాండ్ కార్ మీద three years warranty, best price అయితే గ్యారంటీ అయితే ఇస్తున్నారు. Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, మనమైతే ఈరోజు ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను మీకోసం. అయితే ఈరోజు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అండి. ఇండియాలోనే the largest market ఏదైనా ఉందంటే మాత్రం సెకండ్ హ్యాండ్ వెహికల్సేనండి. మీ అందరికీ తెలిసిన విషయమే, మనకైతే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మీద అయితే మనకు జిఎస్టీ అయితే చాలా వరకు అయితే తగ్గింది. అయినా కానీ మన పీపుల్స్ అయితే యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చాలామంది ఇంకా సెకండ్ హ్యాండ్ వెహికల్స్కే చర్చ అయితే చేస్తున్నారు. అలాంటి వారి కోసం నేనైతే ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను. ఈరోజు అయితే మనం కొన్ని కార్స్ అయితే ఒక రివ్యూస్ అయితే చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో ట్విస్ట్ ఏంటంటే మీకు కార్ తీసుకున్న తర్వాత థర్టీ డేస్లో మీకు నచ్చకపోతే రిటర్న్ చేయొచ్చు. మరి ఆ రిటర్న్ చేయడం ఎలా అంటే మీరు పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీరు మాత్రం సెకండ్ హ్యాండ్ వెహికల్స్లో ఎక్కడైనా కార్ తీసుకోండి, మీరు ఒకరికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఇది మాత్రం నా డిస్క్లైమర్, ఎందుకంటే ఆల్రెడీ యూజ్డ్ కార్ కాబట్టి ఫస్ట్ ఉన్న ఓనర్ ఎలా వాడిందో మనకు తెలియదు కాబట్టి ఒకరికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీకు ఎక్స్పర్ట్ ఎవరైతే తెలిసిన కార్ గురించి తెలిసిన ఎక్స్పర్ట్ని తీసుకెళ్ళి ఒకరికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. మనతో పాటు కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ అయితే ఉన్నారు, వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే సార్. బాగున్నాను సార్, చెప్పండి ఏవి కార్ కావాలి మీకు సార్?
ఓకే సార్, ఇప్పుడు మామూలుగా కస్టమర్ కారు తీసుకోవడానికి వస్తుండు, మన దగ్గర ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది, ప్లస్ దాంతోపాటు మనకు ఈఎంఐ ఆప్షన్ ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి మనం ప్రేక్షకులకు.
ఓకే రైట్ సార్, మన దగ్గర చూడండి, టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ దాకా బడ్జెట్ మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి.
ఓకే,
అలా అని మన దగ్గర చూడండి, thirty days return policy thirty days return policy ఉంది.
Thirty days ఇంతకుముందు సెవెన్ డేస్ అట్లా ఉండే.
Thirty days return policy with ఇంతకుముందు సెవెన్ డేస్ ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే thirty days పెట్టాం with thousand kilometer triple nine kilometers.
Okay okay okay
అది కాకుండా మన దగ్గర వన్ మంత్ వచ్చేసి ఇంజన్ గేర్ బాక్స్ వారంటీ కూడా అవైలబుల్ ఉన్నది.
one month one month guarantee.
one month దాకా engine gear box ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అది మేము కార్స్ ట్వంటీ ఫోర్ మీకు చేసిస్తుంది.
Okay,
అది కాకుండా మన దగ్గర వన్ ఇయర్ కానీ, టూ ఇయర్స్ కానీ, త్రీ ఇయర్స్ కానీ ఒకవేళ మీరు వారంటీ కావాలంటే అది కూడా మా దగ్గర త్రీ ఇయర్స్ గడి వారంటీ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం.
three years warranty కూడా ఇస్తారు. ఓకే
అది కా అది కాకుండా మన దగ్గర సేమ్ డే ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. మనం ఏంటంటే కస్టమర్ ఇవాళ వచ్చారు, ఇవాళ వెహికల్ కావాలంటే ఇవాళ కూడా మేము వాళ్ళకు వెహికల్ ప్రొవైడ్ చేయగలం.
ఓకే, ఫైనాన్స్ ఒకే రోజులో అయిపోతుంది finance.
ఒకే రోజుల ఫైనాన్స్ కూడా మేము చేసేస్తాం.
Super super.
ఇవన్నీ బెనిఫిట్ వచ్చేసి మన కార్స్ twenty ఫోర్లో ఉంది.
Okay,
కార్స్ ట్వంటీ ఫోర్లో ఇంకా ఏంటంటే వన్ ఫార్టీ క్వాలిటీ చెక్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
one forty call six అంటే ఎట్లా?
అంటే మనము engine, gear box, A C, compressor, engine compartment అన్నీ వచ్చేసి మనం one forty quality check pass అయిన తర్వాతనే వెహికల్ అనేది కార్స్ ట్వంటీ ఫోర్కి వస్తుంది.
okay ఓకే,
అప్పుడే మీరు వెహికల్ కొనడానికి ఎలిజిబుల్ ఉంటారు.
ఒకవేళ కస్టమరు వచ్చిండు, కారు వచ్చిండు, నచ్చిండు, ఒకవేళ టెస్ట్ డ్రైవ్ చేసుకోవాలనుకుంటాడు, దానికి ఏమైనా పాసిబిలిటీ ఉందా మన దగ్గర?
Right right యా షూర్. మీరు వన్స్ మీరు కావాలంటే ఆ యాప్ త్రూ ఆ స్లాట్ కూడా బుక్ చేసుకో, హోమ్ టెస్ట్ డ్రైవ్ కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే,
లేదు మీరు డైరెక్ట్ హబ్కి వచ్చి కూడా విజిట్ చేసుకొని test drive home test drive home test drive అంటే మనకు ఒక certain amount one ninety nine rupees, అది కూడా రిఫండబులే.
ఏంది ఇది home test డ్రైవా? అంటే అది ఎలా?
ఆ అమౌంట్ పే చేస్తే మాత్రం మీకు ఏంటంటే ఇంటికి కూడా హోమ్ టెస్ట్ డ్రైవ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే, అంటే ఇంటి వద్ద కారు పంపించేస్తారు.
ఎగ్జాక్ట్లీ, ఇంటి దగ్గర కూడా కార్ పంపించేసి టెస్ట్ డ్రైవ్ చేయించేస్తాం.
ఓకే ఓకే
అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే అనుకోండి, ఎందుకంటే ఆ అమౌంట్ అనేది మళ్ళీ మీకు రిఫండ్ అయిపోతుంది.
ఓకే ఓకే, మన దగ్గర ఇప్పుడు ఏమేమి కార్స్ ఉన్నాయి కొన్ని మోడల్ చెప్తారా?
ఇది
చెప్తారా?
షూర్, రండి సార్. ఈ వెహికల్ వచ్చేసి I twenty I V T automatic vehicle అండి. ఇది two thousand twenty three model.
Okay sir. Okay
ఈ దీని ప్రైస్ వచ్చేసి మనకు సెవెన్ పాయింట్ త్రీకి దొరికేస్తుంది. Easy EMI option కూడా ఉంది సార్.
okay ఓకే okay sir.
ఇది Kwid, Renault Kwid two thousand twenty one model వచ్చేసి దీని Price వచ్చేసి three lakhs thirty thousand.
Okay sir. Okay
And ఇది వచ్చేసి మనకు only just thirty three three thousand kilometer మాత్రమే తిరిగింది.
okay
ఆ, ఇది two thousand fourteen model vehicle, just only eighty thousand kilometer తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్.
okay sir. Okay
దీని కాస్ట్ వచ్చేసి మా కార్స్ ట్వంటీ ఫోర్లో two lakhs seventy five thousand rupees only.
okay
Tyre వచ్చేసి అన్ని బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి.
okay
interior కూడా everything is okay, good condition ఉంది. ఎవ్రీథింగ్ ఎలక్ట్రికల్ కానీ ఎవ్రీథింగ్ కాంపోనెంట్స్ అని వచ్చేసి మనకు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి.
ఓకే, ఫైనాన్స్ ఎట్లా వస్తుంది?
డన్.
ఫైనాన్స్ వస్తుంది.
ఫైనాన్స్ కూడా దీనికి సార్ మనకు త్రీ ఇయర్స్ ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు.
Okay
మన దగ్గరనే ఫైనాన్స్ కూడా అయిపోతుంది మీకు.
okay, next car.
ఆ, ఇది two thousand twenty twenty model అండి, diesel.
Okay okay
ఇది వచ్చేసి seven seater vehicle, M G Hector plus.
okay
దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర ప్రెసెంట్ అయితే లెవెన్ ల్యాక్స్ ఉంది.
okay
ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. ఇంకోటి మన స్పెషల్ ఫీచర్ ఏంటంటే మన దగ్గర జీరో డౌన్ పేమెంట్ అవైలబుల్ కూడా ఉంది. కావాలి జీరో డౌన్ పేమెంట్ కూడా మేము మీకు లోన్ ప్రొవైడ్ చేస్తాం.
Zero down payment కూడా వస్తుంది. అంటే ఇప్పుడు ఇందులో చాలామందికి కొంచెం ఒక డౌట్ ఉంటుంది సార్, ఎందుకంటే చాలామంది సిబిల్ స్కోర్ ఉండదు, వాళ్ళ బ్యాంక్ ట్రాక్ కరెక్ట్గా ఉండదు.
Yes sir, right
అలాంటి వారు జీరో డౌన్ పేమెంట్ ఎక్స్పెక్ట్ చేసి వస్తారు.
right
దానివల్ల ఎందుకంటే లాస్ట్ ఇయర్లో కూడా మాకు చాలా కొన్ని కామెంట్స్ వచ్చినాయి. దానికి మీరు ఏం చెప్పగలుగుతారు? అసలు zero down payment అంటే ఎవరికి వస్తుంది?
sir zero down payment చూడండి సార్, కొన్ని క్రైటీరియా ఉంటుంది. సిబిల్ స్కోర్ బాగుండాలి, track మంచిగా ఉండాలి, ఇన్కమ్ ప్రూఫ్ స్ట్రాంగ్ ఉండాలి, బిజినెస్ అయితే IT returns ఉండాలి, జాబ్ చేస్తే శాలరీ స్లిప్ ఉండాలి.
Okay okay
అట్లాంటి కస్టమర్కి అయితే మనం ఈజీగా జీరో డౌన్ పేమెంట్ ప్రొవైడ్ చేయగలం. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం మినిమం టు ఒక twenty to thirty percent percent down payment కడితే మాత్రం మేము వెహికల్ వాళ్ళకి కూడా ఇచ్చేస్తాం, సిబిల్ లేని వాళ్ళకి కూడా.
okay ఓకే సూపర్.
అట్లా.
చూసారా ఫ్రెండ్స్, మీరు మాత్రం జీరో డౌన్ పేమెంట్ కావాలనుకుంటే మాత్రం మీ సిబిల్ స్కోర్ అయితే కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రం వీళ్ళు జీరో డౌన్ పేమెంట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఒకవేళ జీరో డౌన్ పేమెంట్ లేకున్నా కానీ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు కార్ రేట్లో ఉన్న పర్సెంటేజ్ మీకు అమౌంట్ కట్టిన మీకు కార్ అయితే ఇస్తున్నారు మీకు ఫైనాన్స్లో. నెక్స్ట్ వెహికల్ చెప్పండి.
ఇది Ciaz two thousand twenty twenty model అండి, పెట్రోల్లో ఉంది.
Okay sir.
జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్ తిరిగింది. ఇది చాలా డిమాండింగ్ కలర్.
Okay
చాలా మందికి బ్లాక్లో సియాజ్ కావాలని చాలా మంది మనకు అడిగారు. ప్రజెంట్ మన దగ్గర సియాజ్ వచ్చేసి బ్లాక్ కలర్లో వచ్చేసింది.
okay
చాలా నీట్ అండ్ గుడ్ కండిషన్లో ఉంది.
okay
tyre కూడా everything is ninety to eighty percent కండిషన్లో ఉన్నాయి.
okay
and వచ్చేసి మనకు ఎవ్రీథింగ్ సిస్టమ్ అనేది మనకు వర్కింగ్లో ఉంది.
okay
దీంట్లో వచ్చేసి మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి.
okay
and మనకు ఏంటంటే ఏబిఎస్, ఈబిడిఎస్ అన్ని ఫీచర్స్ అనేది దీంట్లో వర్కింగ్లో ఉంది.
ఓకే ఇంకేమైనా Five star rating ఉన్న బండ్లు ఏమైనా చెప్తారా sir?
Thank you. Five స్టార్లో మన దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి. పోలో ఉంది, Kia Carens ఉంది, టాటాలో ఉన్నాయి.
Okay okay okay
రండి సార్ మీకు చూపెడతాను. ఇది టాటా ఆల్ట్రోజ్ అండి, two thousand twenty three model. దీని Price వచ్చేసి మనకు seven point eight.
okay sir. Okay
and ఇది వచ్చేసి మనకు కంప్లీట్ టాప్ ఎండ్ బండి. దీంట్లో మనకు sun roof, diamond cut alloy wheels, push start button, touch screen, camera, everything అనేది ఫీచర్స్ మీకు దీంట్లో అవైలబుల్ ఉంది.
okay
చాలా తక్కువ తిరిగింది, just only eighteen thousand kilometer మాత్రమే తిరిగింది.
okay
Single owner vehicle, fully automatic vehicle.
okay sir. Next vehicle చెప్పండి సార్.
చూడండి, Tata Nexon five star safety rating, ప్రపంచంలో చాలా లైక్ చేసిన వెహికల్ ఇది.
Okay sir.
ఇది వచ్చేసి two thousand twenty four model vehicle, brand new కొత్త కార్ అండి.
Okay
Just only ten thousand kilometer మాత్రమే తిరిగింది.
okay
Complete top end, sun roof, touch screen, camera, alloy wheels, front parking sensor, three sixty degree camera, everything features గాడిలో అవైలబుల్ ఉంది.
okay
దీని ప్రైస్ వచ్చేసి మనకు just only thirteen point five lakhs only.
okay finance వస్తుందా?
Thank you. Yeah, finance మనకు ఈజీగా అవైలబుల్ ఉంది. మనకు ఏ బ్యాంక్ త్రూ కానీ ఎన్బిఎఫ్సి కానీ ఏదైనా మనం చేయొచ్చు ఫైనాన్స్.
Okay super.
ఇది వచ్చేసి Datsun two thousand twenty one model automatic vehicle, just only thirty thousand తిరిగింది.
Okay
దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది, two lakhs seventy thousand మాత్రమే.
okay okay
and దీనికి మనకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే కార్స్ ట్వంటీ ఫోర్ విజిట్ అవ్వండి.
okay
Mantra mall, pillar number one eighty four దగ్గర, బేస్మెంట్ త్రీలో ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మనం ఇప్పుడు కారు ఎట్లా స- కొనుక్కోవాలని చెప్పారు.
Right రైట్
ఒకవేళ మేము కారు అమ్మాలనుకున్నాం అనుకో, కారు అమ్మాలంటే ఏ ఎట్లా ఉంటాయి పాలసీ మనకి?
రైట్ కార్ అమ్మాలన్నా కూడా ఎవ్రీథింగ్ మీకు యాప్ త్రూ చేసుకోవచ్చు. మీరు స్లాట్ కార్స్ ట్వంటీ ఫోర్ యాప్లోనే మీరు ఇన్స్పెక్షన్ స్లాట్ బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు మా మా కార్స్ ట్వంటీ ఫోర్ ఎంప్లాయీ వచ్చేసి మీ ఇంటికి వచ్చి వాల్యుయేషన్ కూడా చేసిపోతారు.
ఓకే ఓకే
లేదు, మీరు మా నియర్ బై హబ్ లొకేషన్లో ఉంటే మాత్రం మీరు డైరెక్ట్ హబ్కి వచ్చి కూడా వాల్యుయేషన్ చేసుకోవచ్చు.
ఓకే మన హైదరాబాద్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
మనం హైదరా హైదరాబాద్లో రీసెంట్గా మళ్ళీ ఒక కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది. ఓవరాల్గా మన హైదరాబాద్లో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి.
Okay
Kompally, Bachupally, Attapur, G V K mall.
okay super, thank you thank you sir.
Thank you అండి.